పల్లవి అవని దగ్గరికి వచ్చి, నువ్వు ఎవరో నాకు తెలుసు, నువ్వు నర్సు వేషంలో వస్తే నేను గుర్తుపట్టలేను అనుకుంటున్నావా అని అవని దగ్గరికి వెళ్ళి అవని మాస్క్ని తీసే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అప్పుడు అవని వెనక్కి వెళ్తూ ఉంటుంది. అయినా సరే పల్లవి అవని దగ్గరికి వెళ్ళి మాస్క్ తీసేస్తుంది. అందరి ముందు అవని మొహం కనిపిస్తుంది. అప్పుడు అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఏంటి, అవని మారువేషంలో వచ్చిందా అని షాక్లో ఉంటారు అందరూ. ఇంతలో పార్వతి మాత్రం చాలా కోపంగా చూస్తూ, నువ్వు నన్ను చంపాలని ట్రై చేసావు కదా, మళ్ళీ ఇంట్లో ఉన్న వాళ్ళకి ఏ హాని చేయాలని చూస్తున్నావు అని అంటుంది. నీకు ఎంత ధైర్యం ఉంటే మా ఇంటికి వస్తావు అని అంటుంది. అప్పుడు అవని, నేను చెప్పింది కాస్త వినండి అత్తయ్య, నేను మిమ్మల్ని చంపాలని అనుకోలేదు అని అంటుంది. అప్పుడు పార్వతి, నువ్వు బయటికి పోతావా లేదా అని అంటుంది. అప్పుడు అవని, మీ కన్న కొడుకు కాకపోయినా కన్న కొడుకులా చూసుకున్న చూసుకున్నారు. మీరు ఎంతగా ఆ కొడుకుని ప్రేమిస్తున్నారో నేను కూడా నా కూతుర్ని అంతే ప్రేమిస్తున్నాను. నేను నవమోసాలు మోసి కన్నాను నా కూతుర్ని. నా కూతురి మీద నాకు ప్రేమ ఉండదా చెప్పండి అని అంటుంది. నా కూతురి నన్ను ఎవరు విడదలే ఎవరూ వేరు చేయలేరు అని అంటుంది. నా కూతురి ఆరోగ్యం బాలేదు, నా కూతురి దగ్గర నేను ఉండాలి. తనకి ఏమైనా అయితే ఎవరిది బాధ్యత చెప్పండి, మీరా మీరా అని అందరినీ అంటుంది. ఆ మాటలకి పార్వతి చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. కమల్ మాత్రం కమల్ మాత్రం ఆ మాటలకి చాలా సంతోషంగా చూస్తాడు. అవని, నా కూతుర్ని నన్ను ఎవరూ విడదీయలేరు, నేను నా కూతురి దగ్గరే ఉంటాను, నన్ను నా కూతుర్ని ఆ దేవుడు కూడా వేరు చేయలేరు అని అంటుంది. ఆ మాటలకి ఇంట్లో వాళ్ళందరూ షాక్ అవుతూ ఉంటారు. పల్లవి మాత్రం చాలా కోపంగా చూస్తూ ఉంటుంది.